Chiranjeevi సినిమా వచ్చి సంవత్సరం అవుతుంది. సరే, అంతకు ముందు చేసిన సినిమాలు రిక్షావోడు, ఎస్పీ పరశురాం, బిగ్ బాస్ సినిమాలు ఇరగదీశాయా అంటే అది లేదు. తీవ్ర నిరాశలో ఉన్నారు అభిమానులు. ఇక Chiranjeevi గారి పని అయిపోయినట్టే అనే కామెంట్స్. అదే సమయంలో వచ్చింది hitlar. అయితే మలయాళంలో దుల్కర్ సల్మాన్ తండ్రి మమ్ముట్టి హీరోగా శోభన జంటగా తెరకెక్కిన ఈ చిత్రం మలయాళంలో hitlar టైటిల్తో రిలీజ్ అయి భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. దీంతో ఆ సినిమా చూసిన ఎడిటర్ మోహన్ రీమేక్ హక్కులను తీసుకుని తెలుగులో ఎవరితో చేద్దామని ఆలోచిస్తున్నప్పుడు మొదట అనుకున్నది మోహన్ బాబు గారు. అయితే ఈ విషయం గురించి రచయిత మరుధూరి రాజాతో సిట్టింగ్ వేసిన ఎడిటర్ మోహన్, నేను hitlar మోహన్ బాబు గారిని హీరోగా చేస్తే చాలా బాగుంటుంది ఈ కథ యాప్ అని అనుకున్నారట. అలాగే ఈ సినిమాకి డైరెక్టర్గా ఈవీవి సత్యనారాయణ గారిని ఫిక్స్ అయ్యారు. కానీ మరుధూరి రాజా వెళ్లి ఈవీవి సత్యనారాయణ గారిని మోహన్ బాబుతో మలయాళంలో మమ్ముట్టి నటించిన hitlar రీమేక్ ప్లాన్ చేశాం, ఈ సినిమాకి నువ్వే దర్శకత్వం వహించాలి అని అడిగారట మరుధూరి రాజా. కానీ ఈవీవి సత్యనారాయణ గారు పెద్దగా ఆసక్తి చూపలేదు. ఇక ఆ సినిమాకి అక్కడితో కొన్ని రోజుల పాటు బ్రేక్ పడింది. కొద్ది రోజుల తర్వాత ఈ కథ మెగాస్టార్ Chiranjeevi గారి దగ్గరికి వెళ్ళింది. వరుస ప్లాపుల్లో ఉన్న Chiranjeevi గారు సరైన స్టోరీ కోసం వెతుకుతున్న టైంలో ఎడిటర్ మోహన్ మరుధూరి రాజా hitlar గురించి చెప్పారు. ఇంకేముంది, చిరుకి విపరీతంగా నచ్చేసింది. అప్పటికి ఫ్యామిలీ ఆడియన్స్ కి దగ్గర అవ్వాలి అనే ప్రయత్నంలో ఉన్నారు Chiranjeevi గారు. సరైన సమయానికి సరైన కథ దొరకడంతో ఓకే చెప్పేశారు. ఇక అప్పుడే పత్రికలలో ఒక వార్తొచ్చింది. దీంతో అభిమానులు మరింత నీరుగారిపోయారు. ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో ఎడిటర్ మోహన్ నిర్మాణంలో ఐదుగురు చెల్లెళ్లకు అన్నగా Chiranjeevi గారు సినిమా ఇది అని ఆ వార్తలోని సారాంశం. అసలే సెంటిమెంట్తో చంపేసే ముత్యాల సుబ్బయ్య దర్శకుడు, భారీగా బడ్జెట్ పెట్టలేని ఎడిటర్ మోహనేమో నిర్మాత. ఇది చాలదన్నట్లు ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏకంగా ఐదుగురు చెల్లెళ్ళ, పైగా Malayalam remake with negative title. ఈ సినిమా తాలూకు వార్తలు చదివినప్పుడు అభిమానుల్లో అంతా నిరాశే. ఇలాంటి కథ ఎంచుకుని చిరు తప్పు చేశాడా, మళ్లీ ఇంకో ఫ్లాప్ తప్పదా అనే టెన్షన్ ఇంకోవైపు. ఇన్ని అనుమానాల మధ్య టైటిల్ అనౌన్స్మెంట్ hitlar. ఆ టైంలో అభిమానుల అయోమయం అంత ఇంత కాదనుకోండి. Hitlar, ఆ hitlar ఏంట్రా బాబు, ఈ టైటిల్తో అసలు సినిమాలో ఏముంటుందో అభిమానుల్లో మరింత గందరగోళం. ఇక అప్పుడొచ్చాయండి పాటలు. అప్పట్లో ఇప్పట్లా యూట్యూబ్లో ముందుగా పాటలు వదలటాలు లేవు, ఆడియో క్యాసెట్లో వినాల్సిందే. మిగతా పాటలు ఎలా ఉన్నా వేటూరి సుందరరామమూర్తి గారు రాసిన నడక కలిసిన నవరాత్రి సాంగ్ మాత్రం సినిమా రిలీజ్కు ముందే ఓ ఊపు ఆపేసి ఆ బీటుకు Chiranjeevi గారు ఎలా చేసుంటాడో అనే క్యూరియాసిటీని కలిగించింది. సినిమా రిలీజ్ టైంకు జేసుదాస్ గారు పాడిన ఓ కాలమా ఇది నీ జాలమా అనే పాట కూడా జనాలు బాగా ఎక్కేసింది. ఇక్కడే మనం ఇంకో విషయం తెలుసుకోవాలి. అప్పట్లో జేసుదాస్ గారి పాట ఉంటే ఆ సినిమా గ్యారంటీగా హిట్టే అనే నమ్మకం ఉండేది. ఎందుకంటే సినిమాలో ఏదైనా బలమైన రీజన్ లేకపోతే ఆయనతో పాడించేవారు కాదు.
దాన్ని బట్టే ఆడియన్స్కి కూడా అర్థమైపోయేది. ఒక రకంగా సంగీత దర్శకులు కోటి గారు చిరంజీవికి తగ్గ పాటలు కంపోజ్ చేయడంలో ప్రాణం పెట్టేశారనుకోవచ్చు. ఇక అభిమానుల ఎదురుచూపులకు ఫుల్ స్టాప్ పెడుతూ 1997 జనవరి 4వ తేదీన థియేటర్లోకి వచ్చేశాడు Hitler. మార్నింగ్ షో అయిపోయింది. ఇక సినిమా చూసిన వారందరూ ఇంట్రో మరీ చప్పగా ఉంది, ఇక సెంటిమెంట్ అయితే చాలా ఎక్కువైందంటున్నారు. telugu సినిమాల్లో హీరో 4-5 సార్లు ఏడిస్తే ఇక ఆ సినిమా ఆడినట్టే. చిరంజీవి లేని పాటలు 2 పెడితే ఎవడు చూస్తాడు? సెకండ్ హాఫ్లో దాసరి పాత్ర డామినేట్ చేసింది. కామెడీ పెద్దగా లేదు, ఫైట్లు తక్కువే ఉన్నాయి. ఇలా నానా రకాలుగా ఏవేవో కామెంట్స్, ఫీడ్బ్యాక్లతో మొదలైన మొదటి రోజు 4 ఆటలు అయ్యేసరికి హిట్ టాక్ వచ్చేసింది. Hitlar మాధవరావుగా చిరంజీవి గారు ఎప్పుడూ లేనంత కొత్తగా ఉన్నాడు. కాస్త కోపంగా ఉన్నాడు. ఏదైనా తేడా కొట్టినా, తన చెల్లెల వంక ఎవడైతే కన్నెత్తి చూసినా వాళ్ల బాడీని రఫాడించేస్తాడు. ఏడిపిస్తున్నాడు. మరదలు ఎంత కవ్వించినా నిగ్రహంతో తొణక్కుండా పెద్దరికం చూపిస్తున్నాడు. నిందలు పడుతున్నాడు. తొలిసారి మాస్ మసాలా ఫార్ములా పక్కన పెట్టి చిరంజీవి గారు చేసిన ఈ కొత్త ప్రయత్నం ఆడియన్స్ను సైతం కదిలించేసింది. చూసిన వారి గుండెల్ని తడిచేసింది. అభిమానులు తామెన్నడూ చూడని చిరంజీవి గారిని కూడా చూశారు. వారం తిరిగేసరికి బొమ్మ బ్లాక్ బస్టర్ అనిపించుకుంది. ఇక మిగిలిన పాత్రలో బుజ్జిగా రంభ, బాలుగా రాజేంద్ర ప్రసాద్ గారు, మాధవ తండ్రిగా దాసరి నారాయణరావు గారు, కాంతారావుగా సుధాకర్, మాధవరావు చెల్లెళ్లుగా అశ్విని, మోహిని, మీనాకుమారి, గాయత్రి, అప్పలకొండగా బ్రహ్మానందం అందరూ వారి వారి పాత్రలో ఒదిగిపోయారు. లెజెండరీ డైరెక్టర్ దాసరి నారాయణరావు గారితో కలిసి చిరంజీవి గారు స్క్రీన్ షేర్ చేసుకున్న ఏకైక చిత్రం ఇది. అలాగే విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ చిరంజీవితో కలిసి నటించిన తొలి చిత్రం ఇదే కావడం విశేషం. లారెన్స్ డాన్స్ కంపోజ్ చేసిన నడక కలిసిన నవరాత్రి పాటకు అబీబీ అబీబీ అంటూ చిరంజీవి శరీరాన్ని మెలికలు తిప్పుతుంటే అభిమానులకు ఒకటే పూనకాలు. ఒక్కరు కూడా తిన్నగా కుర్చీలో కూర్చోవడం లేదు. ఇప్పటిలాగా అప్పటిలో యూట్యూబ్ లేదు కదా, ఆ పాట మళ్లీ చూడాలంటే టికెట్ తెగాల్సిందే. అంతలా ఊపేసింది ఆ పాట. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఆ సినిమాకు మాటలు రాసిన ఎల్బి శ్రీరామ్ గారి గురించి. సెంటిమెంట్ సన్నివేశాలలో వచ్చే మాటలు హృదయానికి హత్తుకుంటాయి. ప్రీ క్లైమాక్స్లో రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పే డైలాగ్, అరే ఉల్లిపాయలు తరిగితే ఎక్కడ మీ కంట్లో కన్నీళ్లు వస్తాయోనని వాటిని వాడడం మానేసిన వెర్రి బాగులోడే మీ అన్నయ్య, ఈ ఒక్క డైలాగ్ హాల్ మొత్తం దద్దరిల్లిపోయింది. టైటిల్ రోల్ను చిరంజీవి బ్రహ్మాండంగా చేశారు. సెంటిమెంటును బాగా పండించారు. దానికి కామెడీ జోడై మూవీ సూపర్ హిట్ అయింది. అలా 3 ఏళ్ల మెగాస్టార్ విజయాకాంక్షకు Hitler చెక్ పెట్టేసింది. 42 కేంద్రాల్లో శతదినోత్సవం పూర్తి చేసుకుంది. అలా మెగాస్టార్ కెరియర్లో సెకండ్ ఇన్నింగ్స్ మొదలైంది. ఆయన కెరియర్ని దారిలో పెట్టిన డైరెక్టర్గా ముత్యాల సుబ్బయ్య స్టార్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు.
అంతేకాదు, Chiranjeevi నుంచి మొబైల్ ఫోన్ని గిఫ్ట్గా కూడా అందుకున్నాడు. అవును, అప్పుడప్పుడే మొబైల్ ఫోన్లు వస్తున్నాయండి. ఖరీదైన ఆ ఫోన్లు పెద్ద పెద్ద వాళ్ల మాత్రమే దగ్గరుండేవి. ముత్యాల సుబ్బయ్య వాడిన తొలి మొబైల్ ఫోన్ మెగాస్టార్ Chiranjeevi గారిచ్చిన కానుకే. ఇక ఈ సినిమాకి మాటలు రాసిన ఎల్బి శ్రీరామ్ గారు తరువాత రైటర్ అవకాశాలు లేక కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అలా రాణిస్తూ వచ్చారు. ఎల్బి శ్రీరామ్ గారికి రైటర్గా అవకాశాలు రాకపోవడానికి కారణం Hitlar సినిమానేనా? అంత మంచి డైలాగ్స్ రాసిన ఎల్బి శ్రీరామ్కి రైటర్గా ఆఫర్స్ రాలేదు అని తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని చెక్ చేయండి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ కొట్టండి.